G Savitri Ramesh, Suryapet మీది.
అవును సార్.
పెళ్ళయ్యి 7 సంవత్సరాలు అయింది.
అవును సార్.
మరి ప్రెగ్నెన్సీ రాలేదని చాలా చోట్ల తిరిగారు.
తిరిగాను సార్.
గర్భసంచి బాగానే ఉందన్నారు, కాకపోతే ఎండోమెట్రియల్ థిక్నెస్ కొంత తక్కువ ఉందని చెప్పి అన్నారు. అలాగే ఓవులేషన్ డిజార్డర్ ఉందన్నారు. అండాల దగ్గర కొంచెం తేడా ఉందమ్మా, క్వాలిటీ తేడా ఉందమ్మా అని చెప్పారు, అండాల క్వాలిటీలు. అలాగే ఇంజక్షన్లు బోల్డ్ పొడిశారు, ఒక ఐయుఐ చేశారు. మరి అయినా కూడా ప్రెగ్నెన్సీ రాలా.
రాలేదు సార్.
మరి ఇప్పుడు ఎన్నాళ్ళకు వచ్చింది ప్రెగ్నెన్సీ? మన దగ్గరకు వచ్చారు, టెస్టులు చేయించుకున్నారు, మందులు స్టార్ట్ చేశారు, 4 నెలల కోర్స్ అన్నాము. ఎన్నాళ్ళకు వచ్చిందండి?
45 రోజులకు వచ్చింది సార్.
45 రోజుల్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. అది కూడా మందులతోనే, ఇంగ్లీష్ మందులు.
అవును సార్.
ఐయుఐ లేవు, ఐవీఎఫ్లు లేవు, ఆపరేషన్లు అసలే లేవు. మరి టెస్ట్ పాజిటివ్ వచ్చింది యూరిన్ టెస్ట్ అనగానే మాకు కాల్ చేస్తే మేము చెప్పాం, బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోవాలి అని చెప్పాము.
అవును సార్.
సీరం బీటా హెచ్సిజీ చేయించుకోమంటే 6700 వచ్చింది. మరి మనకి 5 దాటితే ప్రెగ్నెన్సీ, ఇది కన్ఫామే. ఇక స్కానింగ్ కూడా చేయించుకోమన్నాం, గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చేయించుకోమంటే స్కానింగ్ కూడా అక్కడే చేయించుకున్నారు. 5 వారాల 3 రోజులను వచ్చింది, గర్భసంచిలో వచ్చింది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది. సో ప్రెగ్నెన్సీ స్కానింగ్లో కూడా కన్ఫామ్ గ్రావిడ్ యూట్రస్ అని ఇచ్చేశారు. గ్రావిడ్ యూట్రస్ ఇక్కడ రాశారు, గ్రావిడ్ యూట్రస్. ఇదేమో అబ్డామిన్ స్కాన్ ఇచ్చారు, గ్రావిడ్ యూట్రస్ అని ఇక్కడ ఇచ్చింది. అబ్డామిన్లో కాకోకుండా మామూలుగా డైరెక్ట్గా గర్భసంచికి కూడా స్కానింగ్ తీసి ఇక్కడ ఇచ్చారు. 2 రిపోర్టు రెండు చేశారు. ఇక్కడేమో 5 weeks 3 days అని ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. సో కన్ఫామ్ అయిపోయింది ప్రెగ్నెన్సీ. 7 సంవత్సరాల నుంచి శనిగాడు పట్టుకున్నాడు మిమ్మల్ని, శనిగాడు పట్టుకున్నాడు, ఎన్నాళ్ళకు వదిలాడు.
అవును సార్.
మరి ఆ శనిగాడు అంబ పలుకు జగదాంబ పలుకు అన్నట్టు ఆ శనిగాడిని వదిలిచ్చాం దెబ్బకి మందులతో. ఐయుఐలు చేసినా ఫలించలా, ఇప్పుడు మందులతోనే వచ్చేసింది. చెప్పండి మీ అనుభవాలు చెప్పండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు చెప్తే ఇంకా ఎంతోమంది బాధపడుతున్నారు. నెలలు సరిగా మరి అండాలని గురించి అని ఇంకోటని, కణాలున్నా నెలలు కరెక్ట్గా వచ్చినా ప్రెగ్నెన్సీ రావట్లేదు ఏంటి అంటే మరి ఏమీ చెప్పట్లే, అన్ఎక్స్ప్లెయిన్డ్ అంటున్నారు. ఇక్కడ ఎక్స్ప్లెయిన్డే, అది ఏంటనేది మీరు కూడా చెప్తే వాళ్ళలో కొంచెం ధైర్యం వస్తుంది.
ఓకే సార్, డెఫినెట్.
చెప్పండి.
ముందుగా వైఎస్ బాబు ఫార్ములాకి నమస్కారాలు.
Thank you.
అయితే సార్ మాకు ఇప్పుడు 7 సంవత్సరాలు అయింది సార్ పెళ్ళయి. అయితే పెళ్ళైన 3 సంవత్సరాలకి ఫస్ట్ ఒకటి మామూలుగా వచ్చి మిస్బిహేవియర్ అయింది మామూలుగా కటికలు అన్నారు మామూలుగా.
అంతే, వెంటనే పోయింది.
అయితే ఇక మామూలుగా డాక్టర్ దగ్గర చూయించుకుంటున్నాను సార్.
ఉమ్,
మామూలుగా వెళ్తే స్కానింగ్ చేస్తున్నారు, రమ్మంటుర్రు పొమ్మంటుర్రు, చాలా ఒక సంవత్సరం వరకు తిరిగాను సార్.
ఉమ్, ఉమ్.
బాగానే నాకేమీ ఇవ్వట్లేదు.
ఆ,
నాకు టెస్ట్ చేసి మంచిగానే ఉండే అన్నారు. మా బాబు కణాలు వీర్య కణాలు టెస్ట్ చేయించారు అంతే.
ఆ, అవును.
నేను కూడా అడిగా డౌట్, మరి నాకు కూడా అవును సార్, ఇక్కడ కూడా చేయించాను సార్.
28 మిలియన్స్ వచ్చింది మన దగ్గర కూడా. ఉమ్, ఉమ్,
అయితే ఇక నేను అడిగా మా మిస్సెస్ని, ఎప్పుడు పోతున్నాం వస్తున్నాం వెళ్తున్నాం, కోర్స్ అని ఉంటుందిగా ఇన్ని సంవత్సరం 6 నెలలు అని బాగానే 3,50,000 దాకా ఖర్చు పెట్టాను సార్.
అవును. ఉమ్,
అప్పు చేసే ఏదో ఒకటి బాగానే తిరిగాను సార్.
ఉమ్, ఉమ్.
ఇట్లా తిరుగుతూ ఉండగా గుళ్ళకు పోయినాం, అటు పోయినాం ఇటు పోయినాం, చాలా చోట్ల తిరిగినాం.
ఉమ్.
మీరు అన్నట్టు
ఎవరేది చెప్తారు అది అలా వెళ్ళారు పాపం. ఉమ్, ఉమ్,
ఎక్కడుందని అలా వెళ్ళాను సార్. వెళ్ళేసరికి మా మిస్సెస్ మీ వీడియో చూశారు ఒకరోజు, చూసి నాకు చూపెడితే అసలు ఫస్ట్ నేను కూడా నమ్మలేదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మామూలుగా అంటే చాలా వస్తుంటాయి కదా అన్నీ వెళ్ళాం కదా,
అవును, ఎన్నో ఉంటాయి యూట్యూబ్లో ఫేక్.
చాలా ఉంటాయి కదా, ఇక వద్దులే అని ఆశ వదులుకున్నా. ఎవరేమనుకున్నా ఇక ఆ దేవుని చిత్తం అని ఆశ వదులుకున్నా సార్. అంటే ఇక వాళ్ళే మత్తగారే అది చూపించారు వాళ్ళు కూడా, నాకు స్తోమత లేదు సార్ మామూలుగా.
ఉమ్, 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 ఉమ్.
ఆ డబ్బులు కూడా వాళ్ళే పెట్టుకోరు, ఇప్పుడు కూడా వాళ్ళే పెట్టుకున్నారు డబ్బులు కూడా.
అవును.
అయితే ఇక మీరు చూడగానే ఒకసారి చూద్దాంలే అన్నీ చూసాం కదా అన్నట్టు ఆ రోజు మేము వచ్చినాం సార్.
ఉమ్, ఉమ్,
మీ దగ్గరికి రావడం జరిగింది.
ఉమ్,
రాగానే మీరు మందులు ఇచ్చారు. ఫస్ట్ మాకు పెట్టారు కొరియర్ DTDSలో పెడతామని చెప్పారు.
ఉమ్, ఉమ్,
మేము పెట్టారు, వాడాము. వాడిన తర్వాత నాకు చాలా సంతోషం చేసింది సార్.
ఉమ్,
నిన్న చేయించుకోగానే ఏమంటే మీరు మెసేజ్ పెట్టగానే ఒక డాక్టర్ గారు చెప్తే మంచిగా ఉంటుందని నాకు ఇంకా డౌట్ రాలే, నమ్మలేకపోయాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు చెప్పగానే చాలా సంతోషం వేసింది సార్. నిజంగా ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు సార్.
అవును.
నిజంగా చాలామంది నమ్మరు, కానీ తెలుసుకోవాలి సార్. అయితే చాలామంది ఉన్నారు సార్.
యూట్యూబ్లో 90% వీడియోలు అబద్ధం అవ్వచ్చు, కానీ కొంతమంది ఉన్నారు.
కొన్ని కొన్ని ఉంటుంది కదా సార్. అదే అందరూ డాక్టర్ అలా ఉండరు కదా సార్ మామూలుగా అట్లా.
అదే మనం ఎతకాలి. అందరూ చెడ్డవాళ్ళు కాదు, కొందరు ఉంటారు, అందరూ ఉంటారు.
అదే అందరు మంచి వాళ్ళు ఉంటారు కొందరు, అదే సార్ అందరూ ఉంటారు కొందరు.
ప్రతి ధర్మం నాలుగు పాదాల మీద నడవకపోవచ్చు, ఒక పాదం మీదైనా నడుస్తుంది. నడుస్తుంది కాబట్టి మనం బతికున్నాం ఇంకా.
అయితే డాక్టర్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా టైం అయిపోయేది వాళ్ళకి, అంత టైం ఉండదు. జనాలు వచ్చి అమ్మాయి కొంచెం లావుగా ఉంది, నువ్వు కొంచెం లావు తగ్గాలని చెప్పారు చాలామంది.
అవును. బరువు గురించి చెప్పారు.
ప్రెగ్నెన్సీ అందదనేది ఏముండదు, మా అందుతూనే ఉంటుంది కానీ ట్రై చేయమన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పోయి వెళ్ళాము, అంత టైం ఉండేది కాదు. ఏదో రాసేవాళ్ళు, మేము చేయించుకునే వాళ్ళు అంతేగా.
మందులు ఇచ్చేవారు, మీరు వాడుతూ ఉండేవాళ్ళు.
మళ్ళీ రాగానే ఎగ్గు పలిగింది మళ్ళీ రమ్మనేవాళ్ళు. ఇక మా ఇద్దరికి గొడవ కూడా జరిగింది సార్. నేను చాలా తిట్టాను, ఎందుకని పోతూనే ఉంటాడు మన
ఎందుకనంటే మరి ఆవిడ సమస్య ఏమని నువ్వు అనుకుంటావు, నీ సమస్య ఏమని ఆవిడ అనుకుంటుంది. ఇద్దరు గొడవల కారణమైద్ది.
ఇద్దరికి కూడా గొడవలు కూడా అయినాయి సార్ ఆల్రెడీ.
<laughs>
నాకు సమస్య లేదని, ఇక నీకుందని, వేడుందని, అది ఇంకా ఏదో చెప్తారు సార్. ఇక అట్లా చాలా ఫలించింది, చాలా సంతోషంగా ఉంది.
ఒకరేమో వేడుందని, ఒకరేమో బరువు ఉందని, ఇలా ఏదో కారణాలు చెప్పారు. మొత్తానికి ఫలితం రాపోయేటప్పటికి ఇద్దరికి డిప్రెషను, కొట్లాట, చికాకులు.
అయితే ఫలితం వచ్చింది సార్. ఇప్పుడు మా ఊళ్ళోనే ఉన్నారు సార్, మా బజార్లోనే 10 మంది దాకా ఉన్నారు. వాళ్ళు కూడా మాకు అయ్యాక మీకు చెప్తానులే, ఫస్ట్ చెప్తే బాగుండదుగా, మొన్న ఇలా బామ్మర్ది వాళ్ళకి కూడా లేరు అన్నారు, చూద్దాంలే అని చాలా చోట్ల తిరిగి ఉన్నారు.
ఆ, అవును, అవునవును. ఉమ్, ఉమ్,
మీరు అన్నట్టు ఒళ్ళు గుల్ల చేసుకొని ఐవీఎఫ్లు అవన్నీ చేయించుకోమని మాకు కూడా చెప్పారు.
ఉమ్, ఉమ్,
అవి చేయించుకోవాలి, టెస్ట్ బీ అది ఇది అని.
ఉమ్.
యాక్చువల్గా నేను అలాంటివి నమ్మను సార్, ఎందుకంటే న్యాచురల్గా వస్తే గ్యారంటీ ఉండదు. కానీ అడిగేవాడిని నేను.
అవును.
ఇప్పుడు పెడతాం ఏదో బంగారం అమ్మ, ఇల్లు అమ్మ, ఏదో స్థలం అమ్మి పెడతాం, గ్యారంటీ ఇస్తారా? 4 లక్షలు పెడతాం, ఇవ్వరు.
ఎవరుగా లేదు.
అమ్మ అయిన తర్వాత ఏదో చెప్తారు, అమ్మ ఏదో చిన్న లోపం ఉందమ్మా మళ్ళీ ఇద్దని అట్లా ఎన్నో చెప్తారు, చేయించుకోమన్నారు.
మళ్ళా బరువు ఉన్నావమ్మా, మరలా ఇంకోటి ఉందమ్మా అని ఏదో ఒకటి చెప్తారు.
ఇక మా ప్రయత్నం మేము చేసినాం సార్. మామూలుగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను అంటే ఐవీఎఫ్ చేయించుకునే స్తోమత మా దగ్గర లేదు. ఇందాక వాళ్ళు వచ్చినట్టు మా ఊళ్ళో కూడా మొన్న చేయించుకున్నారు ఒకళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళు 4 లక్షలు అయినాయి సూర్యాపేటలోనే, ఆర్వీ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్లోనే. ఇక అట్లా వాడుతూ ఉండగా మీరు జరిగారు మాకు.
పెద్ద హాస్పిటల్ ఎందుకైందంటే అట్లా 4 లక్షలు 5 లక్షలు తీసుకోబట్టి పెద్ద హాస్పిటల్ అది.
జనాలు పెద్ద హాస్పిటల్ అయింది, బాగా జనం నిలబడ్డారు సార్. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. అట్లా దేవుడు చాలా బాగుంది సార్.
ఇక్కడ మనము డబ్బులు పెట్టడము ఐవీఎఫ్లు చేయడం కాదు, లోపల ఉన్న సమస్యను అర్థం చేసుకుని దాన్ని సరిచేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది.
అవును, క్రిములకు టాబ్లెట్ అన్నిటికీ ఇచ్చారు.
కణాలు ఉన్నాయి మీకు, చక్కగా వీర్యకణాలు బాగున్నాయి, అమ్మాయికి నెలసర్లు కరెక్ట్గా వస్తున్నాయి, కానీ ప్రెగ్నెన్సీ రావట్లా.
అవును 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 సార్.
ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదంటే బరువు ఉన్నారంటారు. ఏ బరువుకు పిల్లలు పుట్టరు? ఇప్పుడు అందరు రకాలు, బరువు ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టారు, బరువు తక్కువ ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టారు, మీడియంగా ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టారు.
అవును సార్. అందరు అవును సార్.
మరి బరువు తక్కువ ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టట్లా, బరువు మీడియంగా ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టట్లా, బరువు లావుగా ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టట్లా. అంటే పిల్లలు పుట్టకపోవడానికి కారణం బరువు కాదు, ఏవో ఉన్నాయి అడ్డం పడుతున్నాయి, ఇది మనకు అర్థం కావట్లేదు అనే విషయం మీకు అర్థమైంది. ఈ డాక్టర్లు అవి పట్టుకోలేకపోతున్నారు. సరే ఈయన ఏదో క్రిములు అంటున్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి ప్రయత్నిద్దాం, పోతే ఛార్జీలు వస్తే గర్భిణి అని చెప్పి వచ్చారు.
అంతే అంతే సార్, అలాగే చేశాము.
వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాక చక్కగా కూర్చోబెట్టి 2 గంటలు ఎక్స్ప్లెయిన్ చేసాం, ఎందుకు రావు, ఎలా రావు, వీటిని ఎలా తెచ్చుకోవాలి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం. నచ్చింది, టెస్టులు చేయించుకున్నారు.
అవును సార్.
భార్యాభర్తలు ఇద్దరూ చేయించుకోవాలన్నాం.
ఇద్దరు
ఎవరిది లోపం ఉందనేది మాకు అనవసరం, ఇద్దరికీ చేస్తాం. ఇద్దరిలో ఏ లోపం ఉంటే వాటికి సంబంధించిన మందులు వాడిస్తామని చెప్పాం. అలాగే చేయించుకున్నారు, మందులు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
అవును
ఇప్పుడు ఇంకా పిల్లలు మిగిలే ఉంటాయేమోగా, ఫస్ట్ కోర్సే ఇంకా అవలా.
సార్. ఉన్నాయి సార్ బిల్లలు స్టార్టింగ్లో. అవును, అవ్వలే 6 అవును ఉన్నాయి.
మనం 4 కోర్సులు అన్నాం, కానీ ఫస్ట్ కోర్సులోనే ఇంకా పిల్లలు మిగిలే ఉండగానే వచ్చేసి.
మొన్నటి నుంచి ఆపాము సార్, 3 రోజుల నుంచి బిల్లులు ఆపాము, ఉన్నాయి.
మీరు మాకు ఫోన్ చేశారు, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది సార్, మరి ఏం చేయమంటారు అంటే పిల్లలు ఆపేయండి, ప్రస్తుతానికి స్కానింగు, బ్లడ్ టెస్టులు ఇవన్నీ చేయండి అని చెప్పి మేము వాట్సాప్లో మెసేజ్ పెట్టాం.
మొన్న అవును సార్, వెళ్ళాము ఎమ్మటే.
మీరు అక్కడ దగ్గరలో ఈ టెస్ట్ చేయించారు. అది 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము, 6762 వచ్చినాయి, ప్రెగ్నెంట్ అన్నాం. స్కానింగ్లో గర్భసంచిలో ఉండాలి, ట్యూబుల్లో ఉండకూడదు అని చెప్పాము.
అవును సార్.
స్కానింగ్ తీయించాము. స్కానింగ్లో 5 వారాలు 3 రోజులని గర్భసంచిలో ఉందని ఇచ్చేశారు.
అవును సార్.
కన్ఫామ్ అయిపోయింది. మీరు రండి, ఒకసారి భార్య రావక్కర్లేదు, ఎందుకంటే టెస్టులు అయిపోయినాయి కాబట్టి భర్త వచ్చి వాటికి నిలబట్టడానికి మెడిసిన్ తీసుకెళ్ళండి.
అలాగే అదే సార్.
ఇదే క్రిములు ఇదే హార్మోన్ల గురించి మిగతా వాళ్ళు ఎవరూ చెప్పలేదు, టెస్టులు చేయలేదు, సరి చేయలేదు.
అవును సార్, చెప్పలేదు సార్.
ఇప్పుడు మనం చేసాం. అది దాన్ని బిడ్డొచ్చిన తర్వాత కూడా వాటిని అందిస్తూనే ఉండాలి, లేకపోతే అదే క్రిములు బిడ్డని డ్యామేజ్ చేస్తాయి.
అవును సార్.
అదే హార్మోన్ లోపించిందంటే వచ్చిన బిడ్డ కూడా వదిలేస్తుంది. కాబట్టి అందిస్తూ ఉండాలి, వచ్చి ఆ మందులు తీసుకెళ్ళమన్నాం. అందుకే మీరు వచ్చారు.
అవును సార్.
ప్రెగ్నెన్సీ మనల్ని నమ్మి వచ్చి తెచ్చుకోవడమే కాకుండా ఈరోజు 10 మందికి ఉపయోగపడాలి. ఇలా 7 ఏళ్ళ నుంచి మేము తిప్పలు పడ్డాం, మాకు ఎక్కడా రాలేదు.
అవును అవును సార్.
ఇలా ఈ మ్యాజిక్ ఫార్ములా మందులు, ఇంగ్లీష్ మందులు, జస్ట్ ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉండగానే production defect, destruction defect, obstruction defect, immunological effect అని 4 స్టెప్పులు చెప్పాం. ఫస్ట్ స్టెప్లోనే మీ పని అయిపోయింది.
అవును సార్. అవును సార్, 4 స్టెప్పులు అన్నా.
ఫస్ట్ స్టెప్లోనే మీకు ఇంకా బిల్లలు మిగిలి ఉండగానే అయిపోయింది. ఒక స్టెప్ వైజ్గా వెళ్తాము అని చెప్పాము. చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. 7 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ న్యాచురల్గా కూడా తెచ్చుకోవచ్చు, బాధ లేదు.
అవును సార్.
వయసులు కూడా మీకు వచ్చేటప్పటికి 29, 33.
తక్కువ ఎంత? అవును సార్.
మీరేమి మరీ మొన్న నిన్న పెళ్ళైన వాళ్ళు ఏం కాదు, చాలా 7 సంవత్సరాలు తిప్పలు పడినోళ్ళు, బాధపడినోళ్ళు, రకరకాల చోట్ల తిరిగి విసిగిపోయిన వాళ్ళు.
కాదు, 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. అవును సార్, అవును. తిరిగి అవును
మరి ప్రెగ్నెన్సీ రావడానికి 45 రోజులు కూడా పట్టలే ఇక్కడ.
సార్. అంతే సార్.
అది కూడా ఒక్కసారే. మీరు అప్పుడు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు, అయిపోయింది
ఫస్ట్ టైం. అంతే సార్, 2 టైమ్స్ వచ్చినాయి.
అది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఎంతమందికి తెలియట్లేదు. ఇట్లాగే చాలామంది మోసపోతున్నారు, ఐవీఎఫ్లకి వెళ్ళి బాధపడుతున్నారు, ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు.
అవును సార్, అవును సార్,
అక్కడేమో నో గ్యారంటీ నో వారంటీ మరి అని చెప్పి అలాంటి వాళ్ళకు కూడా ఒక ధైర్యం కలగాలని ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. ఇప్పుడు సావిత్రి గారికి మీరు రమేష్ గారు చక్కగా మీరు ముందుకొచ్చి వీడియో ఇచ్చారు.
అవును సార్.
వాళ్ళకు కూడా ఎంతోమంది ఇంకా రాని వాళ్ళకు కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు.
ఉన్నారు సార్, తప్పకుండా వస్తారు సార్. 10 మంది నెక్స్ట్ రేపు ఎల్లుండి వాళ్ళకు కూడా వస్తారు. ఈరోజు కొంచెం బిజీగా ఉర్రు, చెప్దాం.
అవునవునవును, వాళ్ళంతా ఎలక్షన్ టైం కదా, రిజల్ట్ టైము, బయట కూడా కర్ఫ్యూలు జరుగుతున్నాయి, 144 జరుగుతుంది.
మనం కూడా వెంటనే చెప్తే బాగుండదుగా, ఒక అటు ఇటు.
సరే, ఇవాళ ఎంతోమంది వచ్చారు, వాళ్ళకి పాపం భోజనం లేకపోతే ఇక్కడే వండి మేము పెట్టాల్సి వచ్చింది, హోటల్స్ లేక.
అవును సార్. మమ్మల్ని కూడా అడిగారు ఎక్కడ వెళ్ళారని. ఎక్కడికి వెళ్ళారంటే విజయవాడ వెళ్ళామని చెప్పినాం సార్. అడ్రస్ అయితే చూస్తారుగా మాకు, దాన్ని బట్టి చూద్దాంలే అన్నారు.
అవునవునవును, అవును అవును.
చెప్తానులే అన్న మాకు తర్వాత అలా అన్నారు.
మీరు ఏ దేవుడైతే మిమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ మార్గం చూపించి మీకు ప్రెగ్నెన్సీ ఇచ్చాడో అదే దేవుడు వాళ్ళకి అవసరమైనప్పుడు మీ ద్వారా వాళ్ళకి హెల్ప్ చేస్తాడనే విషయం అర్థం చేసుకుని మీరు లాభం పొందడమే కాకుండా మరో నలుగురికి నేను ఉపయోగపడాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చారు.
అవును సార్, అవును సార్, మీరు చాలా తప్పకుండా
మీకు అభినందనలు. God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best, all the best.
తప్పకుండా సార్. మీరు ఇలాంటి లక్ష్యాలు చేయాలని కోరుకుంటున్నాను. మీ ద్వారా అవుతాయని తప్పకుండా అవుతాయి కూడా.
<laughs> Right, all the best.
ఎందుకంటే నేను అనుకున్నాను సార్, ఒక దేవుళ్ళనే నా మీరు చెప్పగానే అసలు చాకైనా మామూలుగా ఇట్లా వెళ్ళినప్పుడు కూడా అడుగుతుంటారు కదా సార్, మామూలుగా పిల్లలు లేరు ఇంకా అందలేదని తెలిసి కూడా చేస్తారు హేళన, ఇంకా అందిందా అందలేదా అని.
అవును,
దూరంగా చాలా ఎదుర్కొన్నాను సార్. చాలా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది సార్ మీ దగ్గర వచ్చిన తర్వాత.
అవును, ఇన్నాళ్ళకి ఆ దేవుడు దయ మీ మీద కలిగింది. ఈ బాధల నుంచి కన్నీళ్ళ నుంచి బయటపడేశాడు.
మొత్తం విముక్తి చెందాను సార్ మొత్తానికి.
<laughs> అది <laughs>
డాక్టర్ వైఎస్ బాబు ఫార్ములా మాకు ఫలించినందుకు చాలా కృతజ్ఞతలు sir. Thank you sir.
right, All the best అయ్యా.